ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. సౌందర్య లహరి ఎనభై ఏడవ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ముందుగా అమ్మవారి శ్లోకాల్లో పంచమ శ్లోకం. అంబాశూలధనుః కుశాంకుశధరీ అర్ధేందుబింబాధరీ వారాహి మధుకైటభ ప్రశమని వాణీ రమాసేవిత మల్లాద్యాసురమూకదైత్యదమని మాహేశ్వరీ అంబికా మాహేశ్వరీ చాంబికా చిద్రూప పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి. ఇక్కడ కూడా అమ్మవారి వర్ణన. అంబా శూలధనుః కుశాంకుశధరి అర్ధేందుబింబాధరి వారాహి మధుకైటభ ప్రశమని వాణీ రమాసేవిత మల్లాద్యాసురమూకదైత్యదమని మాహేశ్వరీ చాంబికా చిద్రూప పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి. హే రాజరాజేశ్వరి, చిద్రూప జ్ఞానస్వరూపిణివి, పరదేవత పరాభట్టారికవు, భగవతి అంబా శూలధను కుశాంకుశధరి, ఒక చేతిలో శూలం, ఒక చేతిలో ధనుస్సు, ఒక చేతిలో కుశ దర్భలు, ఇంకో చేతిలో అంకుశం, ఇంకో చేతిలో ఇవి మొత్తం నాలుగు. శూలము చతుర్భుజాల్లో నాలుగు ఆయుధాలు, ఒక చేతిలో శూలం, ఒక చేతిలో ధనుస్సు, ఇంకో చేతిలో దర్భలు, ఇంకో చేతిలో అంకుశం. అర్ధేందు బింబాధరి, చంద్రవంకను శిరస్సును ధరించారు అమ్మవారు. వారాహి వరాహస్వరూపిణి. మధుకైటభ ప్రశమని, మధుకైటభను సంహరించినటువంటి వైష్ణవీ శక్తి, వారాహి శక్తి అమ్మవారే, వైష్ణవీ శక్తి అమ్మవారే. వాణి రమాసేవిత, ఒక పక్కన వాణీదేవి సరస్వతిదేవి, ఇంకో పక్క రమాదేవి లక్ష్మీదేవి సేవిస్తుంటారు. మల్లాద్యాసురమోక దైత్యదమని రాక్షసున్నారు, మల్లాసురుడు మొదలైన వాళ్ళు, వాళ్ళందరినీ కూడా అసురమోక అసుర సైన్యం యొక్క సముదాయాన్ని దైత్యదమని దైత్యులను కూడా సంహరించేశారు అమ్మవారు. మాహేశ్వరి అంబికా.
అంబాశూరధనుః కుశాంకుశధరి అర్ధేందుబింబాధరి వారాహి మధుకైటభ ప్రశమని వాణీ రమాసేవిత మల్లాద్యాసురమూకదైత్యదమని మాహేశ్వరీ చాంబికా చిద్రూపా పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి. ఇప్పుడు మనం ఎనభై ఏడవ సౌందర్యలహరిలో ప్రవేశిస్తున్నాం. హిమానీ హంతవ్యం హిమగిరి నివాసైక చతురౌ నిశాయాం నిద్రాణం నిశిచరమభాగే చ విశదౌ వరం లక్ష్మీపాత్రం శ్రియమతిసృజంతౌ సమయినాం సరోజం త్వత్పాదౌ జనని జయతశ్చిత్రమిహ కిం. అమ్మవారి పాదపద్మాలను వర్ణిస్తున్నారు. సమయాచారులు ఏ విధంగా సేవిస్తారు అనే విషయాన్ని కూడా ఇక్కడ చెప్పారు. హిమానీ హంతవ్యం హిమగిరి నివాసైక చతురౌ నిశాయాం నిద్రాణం నిశిచరమభాగే చ విశదౌ వరం లక్ష్మీపాత్రం శ్రియమతిసృజంతౌ సమయినాం సరోజం త్వత్పాదౌ జనని జయతశ్చిత్రమిహ కిం. జనని జయతః చిత్రం ఇహ కిం. జనని జగన్మాత, హిమగిరి నివాసైక చతురౌ మంచుకొండపై నివసించడంలో బాగా ప్రావీణ్యం పొందినటువంటివి. నిషి రాత్రి యందు చర్మభాగేచ చివరి భాగంలో బ్రాహ్మీముహూర్తంలో విశదే నిర్మలమైనటువంటి సమయినాం సమయాచార తత్పరులకు శ్రియం సంపదను అతిసృజంతో అద్భుతంగా ఇచ్చేటటువంటి త్వత్పాదౌ నీ పాదపద్మాలు హిమానీ హంతవ్యం మంచుగడ్డ చేత నశింపజేయదగినది, నిశాయాం రాత్రి యందు నిద్రాణం ముకుళించుకున్నటువంటిది, వరం అల్పంగా లక్ష్మీపాత్రం శోభకు నిలయమైనది, అటువంటి సరోజం పద్మమును చేత జయిస్తున్నాయి. ఇహ ఇందులో కిం చిత్రం విచిత్రమేముంది? జగన్మాత, మంచుకొండపై నివసిస్తూ తిరుగుతుంటావు కదా తల్లి, హిమవంతుడి కూతురు నువ్వు హైమవతివి, నీ పాదాలు మంచుకొండ మీద తిరగడానికి ప్రావీణ్యం పొందాయి. అలాగే రాత్రి సమయంలో, రాత్రి చివరి భాగంలో కూడా సమయాచార తత్పరులు అమ్మవారిని ఆ సమయంలో సేవిస్తుంటారు. వాళ్ళకి సంపదలను ఇస్తుంటారు అమ్మవారు. అమ్మవారి పాదాలను సేవిస్తుంటారు వాళ్ళు. అమ్మవారి పాదపద్మాలు వాళ్ళు సంపదనిస్తుంటాయి. మంచుగడ్డ హిమాలయంలో మంచులేగా ఉంది. మంచుగడ్డ చేత శోభ పొల తొలగిపోయినా రాత్రి రాత్రివేళ ముకుళించుకుని ఉన్నప్పటికీ ఆ పద్మశోభను జయిస్తూ ఉన్నాయి నీ పాదాలు. ఎంత విలువైనవి, ఇందులో ఎంత ఉన్నదా? హిమానీ హంతవ్యం హిమగిరి నివాసైక చతురౌ నిశాయాం నిద్రాణం నిశిచరమభాగే చ విశదౌ వరం లక్ష్మీపాత్రం శ్రియమతి సృజంతౌ సమయినాం సరోజం త్వత్పాదౌ జనని జయతశ్చిత్రమిహ కిం. విశేషం ఏంటంటే అమ్మవారి పాద పాదములు పద్మములు అంటివి. కానీ రాత్రిపూట ఆ పద్మాలు వికసిస్తాయా? వికసించవు. మంచు చేత అవి ముకుళించుకుపోయి ఉంటాయి. అయినప్పటికీ కూడా సమయాచార తత్పరులు అమ్మవారి పాదపద్మాలను సేవించి ఆ రాత్రి సమయంలో, అర్ధరాత్రి సమయంలో, బ్రాహ్మీ ముహూర్త సమయంలో, అప్పుడే వాళ్ళు అర్ధరాత్రి సమయాల్లో పూజిస్తుంటారు. వాళ్ళ సంప్రదాయం అది. అలాంటి వాళ్ళు కూడా సంపదలు ఇస్తుంటారు అమ్మవారి పా ఇస్తుంటాయి అమ్మవారి పాదపద్మాలు. పైగా హిమాలయాల్లో నైపుణ్యం నైపుణ్యంతో సంచరించగలిగే శక్తి అమ్మవారి పాదాలకు ఉంది. అమ్మవారి సంచారం అక్కడే కదా, అమ్మవారి పుట్టిల్లు అదే కదా. అలాంటి పాదపద్మాలు నేను నమస్కరిస్తున్నాను నమస్కరిస్తున్నాను. పద్మముల యొక్క శోభను జయించినవి జయించాయి నీ పాదాలు తల్లి అని చెప్పారు. హిమానీ హంతవ్యం హిమగిరి నివాసైక చతురౌ నిశాయాం నిద్రాణం నిశిచరమభాగే చ విశదౌ వరం లక్ష్మీపాత్రం శ్రియమతి సృజంతౌ సమయినాం. సమయినాం అంటే సమయాచార తత్పరులు, అదొక శాఖ, అమ్మవారిని పూజించే విశేషమైనటువంటి భక్తుల బృందం. సరోజం త్వత్పాదౌ జనని జయతశ్చిత్రమిహ కిం. సర్వేభ్యః జగన్మాతృదేవ్యాः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.